Hi friends, welcome to my channel. Karthika Deepam సీరియల్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. దీపనైతే కోర్టులో ప్రవేశపెడతారు. ఇక దీప తరపు లాయర్ కళ్యాణ్ ప్రసాద్ అయితే దీపని అడుగుతూ ఉంటాడు. అవును దీప, చెప్పండి, మీరు శివనారాయణ గారింటికి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? అసలు మీ చేతిలో తుపాకీ ఎందుకు వచ్చింది? మీరు నిజంగానే దశరథ గారిని షూట్ చేశారా అని అడుగుతూ ఉంటాడు. ఇక దీప అయితే, నేను అక్కడికి వెళ్ళింది నిజమే ఉండొచ్చు, నా చేతిలో రివాల్వర్ ఉందన్నమాట కూడా నిజమే, కానీ దశరథ గారిని నేను చంపలేదు, నేను అసలు షూట్ చేయలేదు, నాకు షూట్ చేయడమే రాదు అని దీప చెప్తూ ఉంటుంది. అప్పుడే భగవాన్ ప్రసాద్ పైకి లేచి, ఇది చాలా విడ్డూరంగా ఉంది అక్కడ, సరే మీకు ఒక సామెత చెప్తాను, పాము చావు బ్రతుకుల్లో ఉంది, ఒక మనిషి చేతిలో కర్ర ఉంది, అలాంటిది పాముని తనే కొట్టి ఉంటాడు, లేకపోతే పాము తనకు తానుగా కొట్టుకుని చచ్చిపోదు కదా అని చెప్పంగానే జడ్జి అయితే ఆలోచనలో పడతాడు. వెంటనే కళ్యాణ్ ప్రసాద్, మీరు చాలా బాగా వాదిస్తున్నారండి, నేను అడగడం పూర్తవనివ్వండి, అప్పుడు మీరు వాదించడం మొదలు పెడుతురు కానీ అని చెప్పంగానే ఇక వెంటనే దీప అయితే, అసలు నేను అక్కడికి వెళ్ళడానికి కారణం జోష్నే కావాలని నన్ను రెచ్చగొట్టి దశరథ గారికి ఇలా జరగడానికి కారణం జోష్నాయే అని అంటూ ఉంటుంది. అదేంటి జోష్ణ రెచ్చగొట్టడం, మీరు కాల్చడం ఏంటి? అసలు జోష్ని నన్ను చంపాలని చూసింది, కానీ అనుకోకుండా చివరి సమయంలో రివాల్వర్ నా చేతికి వచ్చింది, కానీ నేను అసలు దశరథ గారిని చంపాలని అనుకోలేదు అని దీప అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కళ్యాణ్ ప్రసాద్ జోష్నాని కాసేపు విచారించాలి అని చెప్తాడు. ఇక వెంటనే జోష్నానైతే పిలుస్తారు. జోష్న బోర్లకైతే వస్తుంది. నిజం చెప్పండి, ఆ రోజు మీరు కావాలనే దీపని రెచ్చగొట్టారా, ఇంటికి వచ్చేలా చేశారా అని అడుగుతూ ఉంటాడు. దీపకి నాకు ఎప్పుడు ఇది మామూలే, ఎప్పుడు కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వదు, నా నిశ్చితార్థం చెడగొట్టింది, తర్వాత నా పెళ్ళి కూడా చెడగొట్టాలని ప్రయత్నిస్తుంది. మీరే చెప్పండి, ఒక ఆడపిల్ల పెళ్ళి ఆగిపోతుంది అని తెలిసినప్పుడు ఏ ఆడపిల్ల అయినా సరే కోపంగానే మాట్లాడుతుంది కదా, నేను అదే చేశాను, నా పెళ్ళి ఆగిపోకూడదు, మా ఇంట్లో అందరూ సంతోషంగా ఉండాలనే దీపని కావాలనే ఫోన్ చేసి నేను అలా అనాల్సి వచ్చింది. నేను కేవలం ఒక్క మాట అన్నందుకే నన్ను చంపడానికి ప్రయత్నించింది.
నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మా నాన్న అడ్డు వచ్చాడని మా నాన్నని చంపేసింది ఇదేనే లాయర్ గారు, ఇదే జరిగింది అయితే అని చెప్పంగానే వెంటనే దీప, జోష్ణ చెప్తుందంతా కూడా అబద్ధం, అసలు ఆ రివాల్వర్ జోష్నే తీసుకువచ్చింది, నా చేతిలోకి తనే వచ్చేలా చేసింది అని చెప్పంగానే జోష్ణ అయితే ఇది మరీ బాగుంది, ఇంకా నయమే నీ చేతిలో రివాల్వర్ పెట్టి నేనే కాల్పించాను అని చెబితే కోర్టులో అసహ్యంగా ఉంటుంది దీప, ఇప్పుడైనా అబద్ధాలు చెప్పడం మానుకో, కోర్టులో భగవంతుడు సాక్షిగా నిజాలు చెప్పడం అలవాటు చేసుకో అని జోష్ణ అంటూ ఉంటుంది. అప్పుడే అనుకోకుండా ఎక్కడి నుండో లావణ్య పరుగు పరుగున అక్కడికి వస్తుంది. వెంటనే కళ్యాణ్ ప్రసాద్ అయితే ఏంటమ్మా ఉన్నట్టుండి ఇలా పరిగెట్టుకుని వస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. మీ అందరికీ ఒక నిజం చెప్పాలి, దీప తప్పేమీ లేదు, అసలు దీప నిర్దోషే, దీప హంతకురాలు కాదు అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే కళ్యాణ్ ప్రసాద్ దీప నిర్దోషి అని చెప్పడానికి నీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా? కోర్టులో ఎప్పుడు కూడా మాటలు చెల్లవు, సాక్ష్యాలతోనే నేరం రుజువు అవుతుంది, న్యాయం దొరుకుతుంది అని కళ్యాణ్ ప్రసాద్ చెబుతాడు. ఇక వెంటనే లావణ్య అయితే తన చేతిలో ఉన్న ఫోన్లో ఉన్న వీడియోని కళ్యాణ్ ప్రసాద్కి చూపిస్తుంది. కళ్యాణ్ ప్రసాద్ ఆ వీడియో చూసి చాలా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఆ వీడియోని తీసుకెళ్ళి జడ్జి దగ్గర చూపిస్తారు. జడ్జి కూడా ఆ వీడియోని చూస్తూ ఉంటాడు. ఇక పారిజాతానికైతే అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. ఏంటి ఏదో వీడియో చూపిస్తున్నారు, జోష్ణ చేసిన పని ఏదైనా దొరికిపోయిందా ఏంటి అని ఆలోచనలో పడిపోతుంది. ఇక ఆ వీడియో చూసి జడ్జి అయితే ఆ ఫోన్ని కళ్యాణ్ ప్రసాద్కి ఇస్తాడు. చూశారు కదా జడ్జి గారు, మీ కళ్ళారా మీరే చూశారు ఈ మనిషి కోర్టులో ఎలా మాట్లాడుతుందో, ఏదో త్యాగమూర్తిలాగా ఏదో మంచి మనిషిలాగా నీతులు వల్లిస్తుంది, చేసేవన్నీ కూడా దొంగ పనులు, ఏమ్మా ఇందులో ఉన్నది నువ్వే కదా అని చెప్పి జోష్నాకి ఆ వీడియోని చూపిస్తాడు. ఇక అలా ఆ వీడియో చూసిన జోష్నాకైతే షాక్ అయిపోయి నోటి నుండి మాట రాదు. నువ్వే కదా అని అడుగుతూ ఉంటాడు. అది అది అని కంగారు పడుతూ ఉంటుంది జోష్న. ఏమ్మా మాటలు రావట్లేదా, నువ్వు నేరుగా కనిపించావని భయపడుతున్నావా? చూడండి అందరూ చూడండి అని చెప్పి ఆ వీడియోని అందరికీ చూపిస్తాడు. జోష్న పోలీస్కి లంచమిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ దీప బయటికి రాకూడదు, ఎప్పుడు కూడా జైల్లోనే ఉండిపోవాలి, దాని జీవితాంతం ఎలాంటి శిక్ష అయినా పడాలి ఎస్ఐ గారు అని చెప్పంగానే ఇక ఎస్ఐ అయితే మీరు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకండి మేడం, తప్పకుండా ఆ దీప జైల్లోనే మగ్గిపోయే ఏర్పాట్లు నేను చేస్తాను అని చెప్పి ఆ వీడియోలో అయితే ఉంటుంది. కళ్యాణ్ ప్రసాద్ అయితే జోష్నని అడుగుతూ ఉంటాడు. అవును, నువ్వు తప్పు చేయలేదు కదా, నువ్వు చాలా మంచిదానవు కదా, మీ నాన్నని దీప షూట్ చేయలేనప్పుడు నువ్వు పోలీస్కి లంచం ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అంటే నీ తప్పు ఏదో ఉంది కాబట్టే కదా నువ్వు లంచం ఇవ్వడానికి సిద్ధపడ్డావు. అంటే దీప కాల్చుండదు, నువ్వే ఏదో మర్మం చేసి దీప చేత ఇలాంటి పని చేయించుంటావు. నీకు దీప గురించి మొత్తం తెలుసు, అందుకే ఈ నాటకాన్నంతా కూడా నువ్వు ఆడావు. సరే మిలాన్, ఇప్పుడు మీరే ఎదురుగుండా సాక్ష్యాన్ని చూశారు కదా, ఇప్పుడు దీప జోష్ణ ఇద్దరిలో తప్పెవరిది? నాకు తెలిసినంత వరకు జోష్నయే ఏదో చేసుంటుంది, జోష్ణ మీద విచారణ కమిటీ ఏర్పాటు చేయాలి అని చెప్పి కళ్యాణ్ ప్రసాద్ అయితే పిటిషన్ అయితే పెడతాడు. ఇక ఆ పిటిషన్ జడ్జి అయితే దానికి ఒప్పుకుంటాడు. కోర్టు మళ్ళీ వాయిదా వేస్తున్నాము, జోష్ణ మీద విచారణ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక జోష్ణ చేసిన కుట్రలన్నీ కూడా ఎవరు ఎలాంటి వారో అవన్నీ కూడా తెలుస్తాయి అని జడ్జి అయితే అంటాడు. ఇక వెంటనే కళ్యాణ్ ప్రసాద్ దీప దగ్గరికి వచ్చి, నిజమేనమ్మా, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు, నిన్ను కావాలని ఈ కేసులో ఇరికించారు. ఇప్పుడు విచారణ కమిటీ జరుగుతుంది కదా, తప్పకుండా దోషులెవరో నిర్దోషులెవరో తప్పకుండా తెలుస్తుంది. ఆ లావణ్య నీకు చాలా మంచి పని చేసింది, నువ్వు జీవితాంతం కూడా తనకి రుణపడి ఉంటావు. తన ఉద్యోగం పోతుందేమో అన్న భయం కూడా లేకుండా ధైర్యంగా వచ్చి నీ జీవితాన్ని బాగు చేయాలని అనుకుంది అని కళ్యాణ్ ప్రసాద్ అయితే చెప్తాడు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.